హలో గాయ్స్, నా ఛానల్లో అయితే నేను ఆల్రెడీ ఇదివరకే సింధూరం పువ్వుల గురించి అయితే చెప్పాను. సో ఇవాళ మళ్ళీ నేను అయితే sindhuram seeds అయితే తీసుకొని వచ్చాను. సో ఈ పువ్వు నుంచి మనకి సీడ్స్ వస్తాయి కదా, సో ఆ సీడ్స్ని అయితే తీసుకొని వచ్చాం. బాగా ఎండలో అయితే పెట్టాము. చూడండి, ఇది నూరాలంటే చాలా కష్టంగా ఉంది. అవి నూరుదాము అని చెప్పేసి మా మమ్మీ నూరుతున్నారు. నూరాలంటే నిజంగానే చాలా కష్టంగా ఉంది. బట్ కాకపోతే మేము కొంచెమే నూరుతున్నాం కాబట్టి ఇలాగా రోల్లో అయితే అంటున్నాను. కొంచెం ఎక్కువ సీడ్స్ ఉన్న వాళ్ళు, ఎక్కువ చేసుకునే వాళ్ళైతే మిక్సీ అయినా పట్టేసుకోవచ్చు. మనకి మిక్సీలో పట్టినా కానీ బాగా అయితే వచ్చేస్తాయి. ఇదిగో చూడండి, నేను మా మమ్మీ అయితే ఇలాగా కొంచెం అని చెప్పి రోకలతో రోల్లో అయితే నూరుతున్నారు. ఇది మొత్తం బాగా పౌడర్ అయ్యేదాకా నూరారు. మిక్సీ అయితే పట్టద్దులే, కొంచెమే కదా అని చెప్పేసేసి ఇలా చేస్తున్నారు. మాకైతే చాలా మెత్తగా పౌడర్ లాగా అయితే వచ్చేసింది. ఒరిజినల్ సింధూరం అంటారు దీన్నే, చాలా మందికి తెలీదు. సో అందుకని నేను ఈ వ్లాగ్ అయితే చేస్తున్నాను. ఆల్రెడీ నా దానిలో షార్ట్ కూడా అయితే పెట్టాను, నేను అప్పుడు కూడా నూరి అయితే పెట్టాను. ఇప్పుడు మళ్ళీ ఫుల్ వీడియో అయితే చేస్తున్నానండి. సింధూరం పువ్వు ద్వారా వస్తాయి ఈ sindhuram seeds. కాయ అంటారు, ఫ్లవర్ వచ్చింది రెడ్ కలర్లో. నేను ఈసారి వీలైతే సింధూరం చెట్టుని కూడా అయితే వీడియో చేసి పెడతాను. ఇప్పటికైతే సీడ్స్ని అయితే చూపిస్తున్నాను. నేను చెప్పాను కదా పౌడర్ లాగా అయిపోయిందని. చూడండి, ఇదిగోండి ఎలా అయితే వచ్చేసిందో. ఆ సీడ్స్ వేసి కొడితే ఇలా అయితే వచ్చింది. నేను ఆల్రెడీ చేతి మీద రాసుకొని కూడా చూపిస్తున్నాను. అండ్ అలాగే దీన్ని చిన్న చిన్న రాళ్ళు టైప్లో అలా ఉన్నాయి కదా, సో అందుకని చెప్పి దీన్ని అయితే జల్లించారు మా మమ్మీ. మనం జల్లించడం వల్ల ఏమన్నా వేస్ట్ ఉంటే అది పైనే ఉండి ఓన్లీ ప్యూర్ పౌడర్ మాత్రమే మనకి కిందకు వస్తుంది కదా, చిన్న చిన్న రాళ్ళు అవన్నీ పోయి. సో అందుకని జల్లించాము మేము. ఇదిగోండి చూడండి, జల్లించేసిన తర్వాత మనకి ఇలా అయితే వచ్చింది. ఇదిగో చేతి మీద రాసుకుంటే కూడా చూడండి, మనకి సేమ్ ఆంజనేయ స్వామి బొట్టు మనం ఎలా అయితే పెట్టుకుంటామో అలాగే అయితే ఉంది, సేమ్ కలర్ అంతా. ఇప్పుడు చాలా మందికి సీడ్స్ గురించి తెలీదు. ఇది ఇలాగా పొడిగా పెట్టుకోవచ్చు. అండ్ అలాగే ఇలా పొడిగా నిలవదు అనుకుంటే కనుక కొంచెం ఇందులో కోకోనట్ ఆయిల్ అయితే వేసుకొని కలుపుకోవాలి. కోకోనట్ ఆయిల్ వేసి కలిపిన తర్వాత దాన్ని కూడా మనం యూస్ చేసుకోవచ్చు. రెగ్యులర్గా అయితే పెట్టుకుంటూ ఉంటే మంచిది, చాలా మంచిది. ఇప్పుడు ఒరిజినల్ సింధూరం ఎక్కడ దొరుకుతుంది చెప్పండి? ఇలా సీడ్స్ తెచ్చుకొని చేసుకోవడం వల్ల మనకి ఒరిజినల్ సింధూరం పెట్టుకుంటాం. ఇది పిల్లలకి వాళ్ళకి పెట్టినా కూడా చాలా మంచిగా ఉంటుంది. మనకి ఎలాంటి కెమికల్ అలాంటివి లేకుండా ఒరిజినల్గా అయితే ఉంటుంది. మీరు కూడా ఎక్కడైనా సింధూరం చెట్టు దొరికితే కనుక తెచ్చుకొని ఇలా ప్రిపేర్ చేసుకొని రెగ్యులర్గా యూజ్ చేయండి.